మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో తిరుపతి ప్రజలకు సేవలు అందించడానికి ముందుకొచ్చిందని, ఈ క్రమంలో భాగంగానే ఆదివారం సాయంత్రం స్థానిక కొండారెడ్డి రాయలసీమ కళాశాలలో మానవతా సంస్థ నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు మానవతా సంస్థ డైరెక్టర్లు మాధవనాయుడు, సుకుమార్ రాజులు తెలిపారు. శనివారం ఉదయం తిరుపతి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సంస్థ రెండు వేల నాలుగులో ప్రారంభమైందని, ఇప్పటి వరకు దాదాపు అరవై వేల మందికి పైగా ఇందులో సభ్యులుగా ఉన్నారని తెలిపారు. ప్రమాదాల్లో ఎవరైనా గాయపడినట్లయితే వారిని వైద్యశాలకు తరలించడం, చికిత్సలు అందజేస్తున్నామని అన్నారు. అలాగే పర్యావరణ పరిరక్షణ, రక్తదానం, ఉచిత మార్చురీ ఫీచర్లు, ఉచిత వైద్య శిబిరాలు కూడా అందుబాటులోకి తెచ్చి సేవలు అందిస్తున్నామని వారు తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో సంస్థ డైరెక్టర్లు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం.
Srinivasa degree college correspondent, Chandragiri కాలేజీలో కాలేజ్ ఉంది. సో మానవత అనేది రెండు వేల నాలుగులో జంగారెడ్డిగూడెంలో సార్ రామచంద్రారెడ్డి గారు, ఆయన రాయచోటి వాస్తవ్యులు, అక్కడ పనిచేస్తూ యాక్సిడెంట్లో కొన్ని యాక్సిడెంట్లు చూసి ఇన్స్పైర్ అయ్యి ఆయన వన్ జీరో ఎయిట్ రాకముందే ఆయన ఓన్ అంబులెన్స్ ఒక బాడుకు తీసుకొని దాదాపు యాభై యాక్సిడెంట్లలో రెండు వందల ప్రాణాలను కాపాడి ఈ ఇన్స్పిరేషన్తో ఈ మానవతా సంస్థ స్టార్ట్ చేయబడింది. ఈ మానవతా సంస్థ ఇప్పుడు నూట నాలుగు శాఖలతో దాదాపు అరవై వేల మంది సభ్యులతో ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా ఎటువంటి ఎయిడ్ ఆశించకుండా కేవలం మన సభ్యత్వ రుసుములతో మాత్రమే ఈ సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ అన్ని కళ రాయచోట్లయితే పదకొండు ఫ్రీజర్లు ఉన్నాయి, రెండు శాంతిరథాలు ఉన్నాయి, ఒక అంబులెన్స్ ఉంది. దేనికి ఎటువంటి ఛార్జ్ చేయరు. ఈవెన్ తిరుపతికి రావాలంటే కూడా కేవలం వాళ్ళు డీజిల్ పట్టుకొని ఇంత దూరం రావచ్చు అనమాట అంబులెన్స్లో కూడా. శాంతిరథం ఇక్కడ కూడా తిరుపతిలో నేను ఒక ఫ్రీజర్ డొనేట్ చేశాను, రెండు వేల పదహారులోనే డొనేట్ చేశాను. సిటీ కేబుల్ సిటీ కేబుల్ కదా సిటీ కృష్ణ
సిటీ కృష్ణతేజ ఛానల్ మా మేనేజింగ్ పార్ట్నర్ హర్షవర్ధన్ రెడ్డి గారు ఒక ఫ్రీజర్ని డొనేట్ చేశారు.
డొనేట్ చేశారు. ఇవి రెండు ఆపరేషన్లో ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా శాంతిరథం ఒకటి రావడం జరిగింది. శాంతిరథము శ్మశానం నుంచి అంటే ఎవరైనా చనిపోయినప్పుడు, అంటే మెయిన్గా మన కాన్సెప్ట్ ఏంటంటే దుఃఖ సమయంలో వాళ్ళ ఒక కన్నీటి బొట్టునైనా తొడవగలగాల అనేది మానవతా ఉద్దేశము. ఇది ఒకటే కాకుండా పర్యావరణ పరిరక్షణ మీద, నైతిక విలువల మీద, బ్లడ్ డొనేషన్స్ మీద అన్ని రకాల సేవా కార్యక్రమాలకు విస్తరించి ఎవరైనా మంచి బాగా చదవగలిగి ఆర్థిక సహాయం అవసరమైన స్టూడెంట్స్కు ఆర్థిక సహాయం ఇవ్వడం, అలాగే ఎవరైనా పేషెంట్ ఉన్నాడు, ఆర్థిక సహాయం అవసరం ఉంది, మానవతా సభ్యుల్లో ఎవరో ఒకరితో ఇన్స్పై ఇన్స్పైర్ చేసి వాళ్ళతో ఇప్పించడం, ఇలాంటి సేవా కార్యక్రమాలన్నీ నిర్వి నిర్విఘ్నంగా మన రాయచోటి, కలకడ, కలికిరి, పీలేరు, మదనపల్లి ఇట్లా అన్ని ఏరియాల్లోనూ జరుగుతుంది. సో ఇక్కడ మళ్ళీ రెండు వేల పదహారు నుంచి జరుగుతుంది, కానీ అంత యాక్టివ్గా లేదు. ఈసారి అయితే ఇప్పటికే దాదాపు ఎనిమిది వందల మంది సభ్యత్వం కంప్లీట్ అయింది. మనము దాదాపు పదహైదు వందల మంది సభ్యత్వం తిరుపతి నగరంలో ఉండాలనేది మా ఫౌండర్ లక్ష్యము. సో ఆ లక్ష్యంతో మేము పనిచేస్తున్నాము. ఈ విషయాన్ని పాత్రికేయ మిత్రుల ద్వారా అందరికీ తెలియపరిచి మానవతా సేవలను ప్రతి ఒక్కరూ యూటిలైజ్ చేసుకోవాలనే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందనమాట.
రేపు జరిగే కార్యక్రమం సేవా సంస్థ ఉంది. దానికి తాజా మాజీ అధ్యక్షులుగా సుకుమార్ అని నేను వ్యవహరిస్తున్నాను. అలాగే మానవతా ఆర్గనైజేషన్ డైరెక్టర్గా రాళ్లపల్లి మాధవయ్య నాయుడు గారు, కన్వీనర్గా ఎన్ భార్గవ్ గారు, తాజా మాజీ కార్యదర్శిగా పద్మనాభం గారు వ్యవహరించారు. ఈ మానవతా స్వచ్ఛంద సంస్థ
కార్యక్రమాలు.
కార్యక్రమము రేపు సాయంత్రము తిరుపతి బైరాగిపట్టిలోని కొండారెడ్డి రాయలసీమ కాలేజీలో నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం జరగనుంది. ఈ కార్యక్రమానికి ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు ఎన్ రామచంద్రారెడ్డి గారు విచ్చేస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలో ఈ సేవా కార్యక్రమాల గురించి డైరెక్టర్ వివరిస్తారు.
మానవ సేవయే మాధవ సేవ అన్నారు. ఆ మాధవ సేవలో తరించడానికి మొట్టమొదటగా మన తిరుపతిలో ఇంతకు మునిపే మానవతా సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. మా హెచ్ఓడి అయినటువంటి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో కొద్ది రోజులు కొనసాగిన తర్వాత కొన్ని కార్యక్రమ అనివార్య కార్యాల వల్ల వెనుకబడింది. కానీ ఈ ఇయర్ కంపల్సరీ రేపు జరగబోయేటటువంటి మానవతా సంస్థను నూతన కార్యవర్గాన్ని ఎంపిక చేసి ఎవరైనా ఆపదలో ఉన్నటువంటి వాళ్ళకి ఆదుకోవడానికి రథయాత్రను ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ఫ్రీజర్స్ మన డోనర్ గారు అయినటువంటి ఆర్ఎం నాయుడు సార్ గారు కానీ మరియు సిటీ కేబుల్ హర్షవర్ధన్ రెడ్డి గారు ముందే డోనర్గా ఇవ్వడం జరిగింది.
హర్షవర్ధన్.
ఈ ఆధ్వర్యంలో పేదలందరికీ కూడా మేము సహాయ సహకారాలు అందించడానికి మీ సహాయం కూడా ఉంటుందని, ఈ సహాయ సహకారాలు మీరు పాల్పంచుకొని తిరుపతి నగరంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ చేరే విధంగా మీ ఆధ్వర్యంలో మీ సహాయ సహకారాలతో మానవతా సంస్థను ముందుకు తీసుకెళ్లాలని కోరుచూ సెలవు తీసుకోవడం జరిగింది. నేను కె పద్మనాభం.
మాధవ సేవ అనే కార్య దృక్పథంతో ఇది స్థాపించబడినది. ఇది సింపుల్గా ఆరు వందల రూపాయలు సంవత్సరానికి ఆరు వందల రూపాయలు చందా చెల్లించడం ద్వారా సభ్యత్వం పొందుతారు. ఆ విధంగా ఎక్కువ సభ్యత్వాలు పొంది ఆ వచ్చిన మొత్తంతోనే ఈ సంస్థను నడపడం జరుగుతుంది. దీంట్లో కేవలము రెఫ్రిజిరేటర్, ఫ్రీజర్సు, శాంతి రథాలే కాకుండా పర్యావరణ పరిరక్షణ గురించి అవగాహన సదస్సులు చేయటము, రక్తదానం ఏర్పాటు చేయటము, నైతిక విలువల బోధన, స్కూల్స్లో పిల్లలకి నైతిక విలువ విలువల బోధన గురించి చెప్పడము, ప్రతి పేద విద్యార్థికి ఆర్థికంగా సహాయం చేయటము, ఉచిత వైద్య శిబిరాలు మారుమూల కుగ్రామాల్లో వీలైనంత వరకు వైద్యులు వెళ్ళలేని ప్రాంతాల్లో ఉచిత వైద్య సదుపాయాలు చేయటము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇది ఇది దీని కాన్సెప్ట్.